హాయ్ హలో అండి, నేను Mee Yamini. ఈరోజైతే మీకు థ్రెడ్ పైపింగ్ ఎలా వేయాలి అంటే కొత్త వాళ్ళకు కూడా థ్రెడ్ పైపింగ్ వేయడం ఎలా అని చెప్పేసి మీకు వీడియోలో చూపించబోతున్నాను. ఫస్ట్ అయితే మనం నెక్ బ్లౌజ్ అంతా నేనైతే స్టిచ్ చేసేసాను. నెక్ ఒకటే వేయడం బ్యాలెన్స్ ఉంది. దానికోసం అయితే క్రాస్ ముక్కలు అయితే తీసుకున్నాను. తీసుకొని వన్ సైడ్ చూపిస్తున్నాను కదండి, చూపిస్తున్న విధంగా ఫస్ట్ అయితే వన్ సైడ్ అలా స్టిచ్ చేసుకోవాలి. అది సింగిల్ ఫోల్డింగే కానీ డబుల్ ఫోల్డింగ్ అవసరం లేదు. సింగిల్ ఫోల్డింగ్ అయితే వేసుకొని మనం పైపింగ్ ఎంత అనేది అంతా ఒక కరెక్ట్ లెవెల్లో ఉండేలా కట్ చేసుకొని, స్టార్టింగ్ అయితే అది వీడియో కొంచెం క్లిప్ మిస్ అయింది. అది మళ్ళీ సెకండ్ అప్పుడు ఎంత క్లారిటీగా ఫస్ట్ అయితే లోపలికి మడిచి స్టార్ట్ చేయాలండి. లాస్ట్లో కూడా మళ్ళీ లోపలికి మడిచేసి ఎండ్ చేయాలి. ఇప్పుడైతే వీడియోలో వస్తుంది చూడండి, మీకైతే చాలా క్లారిటీగా చూపించాను. అది పైకి చూడండి, లోపలికి మడిచాను కదా. ఇప్పుడు దానికి మధ్యలో థ్రెడ్ అనేది పెట్టి ఆ థ్రెడ్ వరకు ఉంచి మిగతా క్లాత్ని దానిపై నుంచి ఫోల్డ్ చేయాలి. అప్పుడు వచ్చేసరికి థ్రెడ్ ఒక్కటే ఉండి దాని లెంత్ కరెక్ట్గా థ్రెడ్ పైపింగ్ వస్తుంది. ఆ థ్రెడ్ ఒకటే ఉండాలి, మిగతా క్లాత్ అంతా లోపలికి ఫోల్డ్ చేసేసేయాలి. అప్పుడు చాలా ఫినిషింగ్ అయితే బాగా వస్తుంది. అంటే కొత్త వాళ్ళకి, నేర్చుకునే వాళ్ళకి, పైపింగ్ కొంచెం కొత్త అనుకునే వాళ్ళకి థ్రెడ్తో కూడా ఎలా నీట్గా వేసుకోవాలనేది చూపిస్తాను. అది కూడా బయటికి చాలా సన్న ఫినిషింగ్ అయితే వస్తుందండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇలాంటి వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని అయితే ఫాలో అయితే అవ్వండి. చూడండి, పైపింగ్ అయితే కనుక నేను చూస్తున్నారు కదా, నేను ఎక్కడా సింగిల్ పాదం అనేది యూజ్ చేయలేదు. ఎందుకంటే ఇలాగా పైనుంచి వేసే పైపింగ్ అయితే సింగిల్ పాదంతో అవసరం లేదు. మనం ఏదైతే పాదం వాడతామో అదే డబుల్ పాదంతోనే సరిపోతుంది. ఇంకొక వీడియో అదిగో చూడండి, ఇంకొక వీడియో అయితే పెడతాను. అది బొటిక్ స్టైల్లో పైపింగ్ వేయడం ఎలా అనేది దాన్ని కూడా ఒక 1 or 2 డేస్లో అప్లోడ్ చేస్తాను, అది కూడా ఉంటుంది. ఒక పైపింగ్ అయితే చూడండి అది చాలా నీట్గా వస్తుంది పైనుంచి. నేనైతే మామూలు మిషన్ కుట్టే పాదంతోనే పైనుంచి పైపింగ్ అయితే అదొక్కటైతే సరిపోతుంది. ఇంకా లోపల నుంచి పైపింగ్ అయితే కనుక బొటిక్ స్టైల్లో ఇన్విజిబుల్ పైపింగ్ అయితే కనుక సింగిల్ పాదం యూజ్ ఉంటుంది. దీంతో అయితే అంత అవసరం అయితే లేదు. చూడండి చాలా నీట్గా వస్తుందండి, కంగారు అవసరం. కాకపోతే ఫస్ట్ కొంచెం నిదానంగా, నేను చెప్పేది ఏంటంటే ఫస్ట్ ఏది చేసినా కొంచెం నిదానంగా చేసుకున్నారంటే ఫినిషింగ్ వచ్చిందంటే ఇంకా అలవాటు అయిపోతుంది మనకి. ఇప్పుడు మీకైతే నేను అలాగే చూపిస్తున్నాను. థ్రెడ్ పట్టుకొని మిగతా క్లాత్ అంతా బ్యాక్ సైడ్ ఫోల్డ్ చేస్తే పైపింగ్ అయితే చాలా బాగా వస్తుంది అనమాట.
అమ్మో మాకు రాదు, థ్రెడ్ వేసి రాదు అని అనుకోవద్దు. ఇంకా నార్మల్ పైపింగ్ కన్నా కానీ థ్రెడ్తో పైపింగే చాలా ఈజీ అవుతుందండి. మీకు సింగిల్ పాదం అని పెట్టాలి మార్చుకోవాలని కూడా లేదు. అంటే ఇది హ్యాండ్స్ వచ్చేసరికి పైపింగ్ లేదనమాట, జస్ట్ బోర్డర్ వచ్చింది. దాన్ని రివర్స్ ఫోల్డ్ వేసి నెక్ వరకు ఒకటే పైప్ లైన్ ఒకటి వేసానండి. అది మీకోసం వీడియో తీసి చూపించడం కోసం అని చెప్పి దాన్ని పైనుంచి వేసాను, లేదంటే లోపల నుంచి వేసేదాన్ని. అది ఆ వీడియో కూడా సపరేట్గా మళ్ళీ పెడతానండి, చూడండి. దీని తర్వాత అయితే అది జస్ట్ మనం టర్నింగ్ తిరిగేటప్పుడు జస్ట్ నాట్స్ పెట్టుకోవాలి. ఎందుకంటే ఇది ఈ లెంత్ ఆ లెంత్ ఒకేలా ఉంటుంది కదండి, కొంచెం రౌండ్ తిరిగేటప్పుడు షేప్ మారుతుంది. దానికోసం అయితే సెకండ్ కుట్టు, రెండో కుట్టు వేస్తున్నాను. రెండో కుట్టు వేస్తూ కొంచెం టర్నింగ్లో ఆ నెక్ దగ్గర, ఆ బ్యాక్ సైడ్ నెక్ దగ్గర టర్నింగ్లో మాత్రం కటింగ్ అయితే చేస్తున్నాను. ఇక్కడ కూడా చేస్తాను చూడండి. జస్ట్ సింగిల్ అయితే సరిపోతుంది. రఫ్ లాగేసుకోవడం, లోపలికి ఫోల్డ్ చేసుకోండి. చూడండి బయటికి అయితే ఫినిషింగ్ అయితే చాలా బాగా వచ్చింది, అది చూపిస్తున్నాను. ఇంకా లోపలంటే కనిపిస్తూ ఉంటుందండి, ఎందుకంటే మనం పైనుంచి వేసింది కాబట్టి అలాగే ఉంటుంది. తర్వాత ఇక నెక్ వచ్చి ఇంకా బ్లౌజ్ దీన్ని పట్టేసి దాన్ని ఆదితో అయితే కుట్టేశాను. ఇదైతే పైపింగ్ ఫినిషింగ్ అయితే ఇదండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి నా ఛానల్ని. బాయ్.